సచిన్ పవన్ మళ్ళీ మళ్ళీ సంపాదన లేదులే గాని వైసీపీ గురించి మాట్లాడి ఒక ఆమె గురించి మాత్రం మాట్లాడడానికి వచ్చాయనమాట జనరల్ గా ఈమె యాంకర్ శ్యామ్లా ఈమె గురించి ఆల్రెడీ నేను మాట్లాడడం జరిగింది కానీ తర్వాత కూడా మళ్ళీ వెళ్ళి ఆమె యాంకర్ స్వప్నర్ ఒక ఆమె ఉంటుంది ఐ డ్రీన్స్ కి సంబంధించింది అనుకో ఓర్యాక్షన్ చేయదయ్యా అసలు చింతల్లి బంగారు తల్లి ఇంత టార్చర్ పెట్టారు కదా ఓర్నాయి నో ఏమిట్రా సరే ఇవి ఇంకా దానికి మహానాటి రేంజ్ లో ఎలివేషన్ సార్ అంత పక్కన పెట్టద్ద కానీ నిన్న జర్నలిస్ట్ రావని అనుకుంటా పాప పాపం ఎందుకు బ్లాక్ చేసింది తెలియదు కానీ బ్లాక్ చేసింది సరే ఆ అడుగుతోంది ఏమని అడిగింది ఎగ్జిట్ పోల్స్ ఇట్లా పలానా వాళ్ళకి కొన్ని ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి మీకు కొన్ని ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి మీ ప్రెడిక్షన్ ఏంటి మీ ఎగ్జిట్ పోల్ ఏంటి అంటే మన మహానటక్క ఓ వేరే లెవెల్లో మహానాట కదా ఇట్లా ఇట్లా సర్దేసుకుని ఖచ్చితంగా తొమ్మిదవ తారీఖున వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి మీరందరూ రావాలి మళ్ళీ ఇంకోసారి అడిగింది మళ్ళీ చే ఖచ్చితంగా తొమ్మిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారానికి వైజాగ్ రావాలి మీరు కూడా రండి మీరు నిన్నారా పిలుస్తున్నారా కాబట్టి ఇలా వచ్చి ఇలా వెళ్ళే యాంగర్ పాలిటిక్స్ అంటే అని కాదు పాలిటిక్స్ అంటే బ్లెట్ అండ్ స్వెట్ పెట్టి ఎక్కడ ఏం జరుగుతుందో నిరంతరం తెలుసుకుంటూ గవర్నమెంట్ చేస్తున్న ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క పనిని జనాల్లోకి తీసుకెళ్ళి వాళ్లపై దానికి అవగాహన కల్పించి జనాలకి ఇంత ఐదేళ్ళ నుంచి కష్టపెడితే ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు జనసేన కార్యకర్తలు అవ్వచ్చు బీజేపీ కార్యకర్తలు అవ్వచ్చు బీజేపీ నాయకులు జనసేన నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు అంత కష్టపడితే ఫామ్ అయింది నీలాగా పుటకోళ్ళలో ఈ స్టోరీ ఉంటుంది చూడ అట్లా గంటకు ఒకసారి వచ్చేవాళ్ళు లేకపోతే రోజుకొకసారి వచ్చేవాళ్ళలో కాదు అర్థమైందా ఇక్కడైనా మూసుకుని కూర్చు ఎక్కువ చే